నాకు 53,500 మెజార్టీ ఇప్పించండి. ఇదివరకు 5,350, దాన్ని ఇంకో సున్నా పెట్టి 53,500 ఇప్పించండి అని చెప్పి రెండు చోట్ల విన్నా నేను.
అవును. అవును.
అయితే నేనేమంటున్నానంటే 69,000 మెజార్టీ ఇస్తే ఏమైనా గుస్సా పడతాడా?
<laughs> ఎంత ఎక్కువ ఇస్తే అంత మంచిదండి.
ఎక్కువ ఇచ్చామనుకోండి, ఒకవేళ కోపం
మన Mangalagiri బాగుపడాలి, అదే ముఖ్యం. సో
ఆయనకి కోపం వస్తుందేమో, ఒక ఎక్కువ మెజార్టీ ఇస్తే
ఆయన కోపం మనిషి కాదు. మీరు
మీరు చెప్పండి. ఇప్పుడు
69,000 కాదు, మీరు 75,000 మెజారిటీ ఇచ్చినా తీసుకుంటారు.
ఏపీ వీరవసంత దివ్యాంగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షునమ్మ, నా పేరు మల్లె లక్ష్మణ. ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే ఎక్కువ పాపం చేసిన వాడిని నేను.
ఎందుకు అలా అనుకుంటారు?
ఎందుకంటే చెప్తానమ్మా, 2019లో ఈ దరిద్రుడికి పనిచేసాం, జలగన్న, ఈ జలగన్నకి పనిచేసాం. ఎందుకు పనిచేసామంటే అమ్మా, రాజశేఖర రెడ్డి గారు రెండు మంచి పనులు చేశారు. అటువంటి ఆయన కొడుకు కాబట్టి ఇతను కూడా రజనీకాంత్ మీ తాతయ్య నందమూరి తారక రామారావు ఉన్నారు కదా, వాళ్ళకంటే పెద్ద నటుడు. ఆ నటన చూసి మేము నిజమనుకొని మోసపోయి ఆ దుర్మార్గుడిని గెలిపించిన పాపం, అందులో పాపం నాకు ఉంది. అయితేనమ్మా నేను ఇంకా ఎందుకు పాపాత్ముడు నేను చెబుతున్నానంటే, ఈ దేశ చరిత్రలో కూడా ఎవరూ చేసుకోలేనంత పాపం చేశాను. అరగుండు ఒక మీసం తీయించుకున్నాను, నా కోసం కాదమ్మా, నాకు ఒక రూపాయి కోసం కాదు, నా ఇంటి కోసం. నాకు ఒక 20,000 అద్దెలు వస్తాయి, నాకు హ్యాపీగా జరిగింది. కానీ 20 లక్షల మంది వికలాంగులు ఉన్నారు. నాకు 3 ఏళ్ల వయసులో కాలు పోయింది.
అయ్యో,
ఆయన కాలు లేదు అని ఈ రోజు వరకు నేను బాధపడలా. ఒకళ్ళు నన్ను కొడతానికి ఎవరైనా వస్తుంటే ఇద్దరిని నేనే కొడతా. ఆ will power భగవంతుడు నాకు ఇచ్చాడు. కానీ అందరు వికలాంగులకి ఇవ్వాల, అందరు వికలాంగులకి ఆ will power ఉండదు. ఇప్పుడు మీరందరూ ఉన్నారు, అన్ని అవయాలు దేవుడు ఇచ్చిన అవయాలు అన్నీ ఉన్నాయి. మీరు డబుల్ ఎంఏ చేశారు, డబుల్ పీజీ చేశారు, ఉద్యోగం లేదు అనుకుందాం. ఇట్లాంటి దుర్మార్గుడి పరిపాలన ఉద్యోగాలు లేవు కదా.
అసలు ఎవరికి లేవు.
గంజాయి మాత్రం ఉంది, పుష్కలంగా ఉంది.
గంజాయి, లిక్కరు అన్నీ ఉన్నాయండి.
మా చిన్నతనంలోనమ్మా సాధువులు ఎవరో తాగుతూ ఉండేవాళ్ళు.
అవన్నీ
మా ఉక్త వయసు వచ్చేవాళ్ళు సాధువులు తాగుతున్నారు గంజాయి అనుకునేవాళ్ళం. ఈ రోజున ప్రతి
సహా మొత్తం పీకిచ్చేసి అండర్ గ్రౌండ్ మొత్తం లేపేసి పునాలు సహా లేపేసేసారు.
ఇప్పుడున్న ఫౌండేషన్ కూడా ఏదైతే కట్టమో అది
మొత్తం లేపేశారు. మొత్తం లేపేసేసి పార్క్ కింద ఉంచేశారు. మొత్తం ఏదో పార్కింగ్ లేదు, మున్సిపాలిటీ హద్దు ఇది అని చెప్పేసి నానా మాటలు మాట్లాడారు.
My God,
డబ్బులు కూడా తీసుకొని దానికి మార్కెట్ యజమాని దగ్గర డబ్బులు తీసుకొని మొత్తం నాశనం చేశారు మొత్తం.
మీకు తెలిసిందేనండి, మీ బాధలు నాకు అర్థం అవుతున్నాయి.
అది
Chandrababu నాయుడు గారు రైతు బజార్ అనేది మొట్టమొదటి తీసుకొచ్చారు.
అది మ్యామ్.
తప్పకుండా రాబోయే కొన్ని నెలల్లో మంచి జరుగుతుంది. మీ మార్కెట్ బాధలన్నీ మాకు అర్థమయ్యాయి. తప్పకుండా ఒక మంచి లొకేషన్ చూసి ఒక చాలా మోడర్న్, చాలా కన్వీనియంట్ మార్కెట్ అనేది చేద్దాం.
అంటే జనం కూడా వచ్చేవాళ్ళు కూడా రోడ్డు మీద ఆగి కొనుక్కునే లెక్క ఉన్నారండి.
ఆటలంటే ఇబ్బందిగా ఉంటుంది మేడం.
చాలా కష్టంగా ఉంటుంది మెయిన్ రోడ్ మీద
లోపల దాకా రావట్లేదండి ఎవరు. అది
టౌన్లోకి మెయిన్ రోడ్
ఉండేసరికి ట్రాఫిక్ లో ఎలా
ఆ లోపల మాకు అది
దాటి రావాలంటే బైక్ల మీద ఈ టర్నింగ్ యాక్సిడెంట్లు మహా కీలకం అయిపోయింది మేడం ఇక్కడ.
కరెక్ట్. కరెక్ట్. ఈ రోడ్ కూడా చాలా
దాని గురించి బాధపడాలంటే రూల్లో రాకపోతే మార్కెట్కి ఊళ్ళోనే బేరం చేసుకుంటున్నారు. చిల్లర కొట్లో రేటు అటు 4 రూపాయలు ఎక్స్ట్రా వచ్చేటికి ఖరీదు ఉన్నా అక్కడే కొనుక్కున్నారు.
అదే. అదే. అక్కడ కొంచెం ఖరీదున్నా కూడా
రోడ్డు దాటి వస్తే యాక్సిడెంట్ అయిపోతుందని భయపడుతున్నారు జనాలు.
మీకు బాగా ఇబ్బందిగా ఉంటుంటుంది.
ఊరంతా అటు కదండి, ఊరంతా అటు రోడ్డు దాటేటప్పటికి ప్రమాదాలు జరుగుతాయి.
ఊరంతా అటు కదండి, ఊరు చివరి వచ్చేటికి ఏమవుతుందంటే రోడ్డు దాటేపటికి భయపడాల్సి వస్తుంది.
కరెక్టే కదండి, సహజమే కదా.
బళ్ళు యాక్సిడెంట్ అవ్వడము, ఏదో క్యాన్సర్ లేకపోవటం, కొంచెం ఏదో టర్నింగ్ ట్రాఫిక్ లేకపోవటం, ట్రాఫిక్ నిబంధన లేకపోవటము, దానివల్ల కొంచెం బాగా ఇబ్బంది అవుతుంది మేడం.
నాకు సర్ప్రైజ్ ఏంటంటే అసలు దీని గురించి ఇప్పుడు దాకా గత 5 సంవత్సరాలుగా ఏమీ చేయలేదు.
ఆరండి.
లేదు.